అందరికీ నమస్కారం అండి. Vijayawada Benz Circle sub registrar office దుస్థితి చూస్తుంటే అసహ్యం వేస్తుందండి. అక్కడ కొంచెం పెద్ద వయసు వాళ్ళు వచ్చినా, చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళినా కూర్చుంటానికి నుంచుంటానికి నీడ ఉండదు. కూర్చుంటానికి కుర్చీలు ఉండవు, నుంచుంటానికి నీడ ఉండదు. వాన వస్తే నీళ్లు కారుతూ ఉంటాయి. ఆ కరెంటు తీగలు వేలాడుతూ, మాటి మాటికి కరెంటు పోతూ, ముందు కనీసం నుంచుంటానికి కూడా చోటు ఉండదు. 10 మంది నుంచునే చోట 100 మందిని ఇరికిస్తున్నారండి. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది సీఎంలు మారినా రిజిస్ట్రేషన్ ఖర్చులు మాత్రం బాగా పెరిగిపోతాయి. కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ మాత్రం చాలా చెత్తగా తయారైంది. అక్కడే ఉమ్ములు, అక్కడే వ్యర్థ పదార్థాలు, అక్కడే మూత్రం వాసనలు, ఎంతో దరిద్రంగా ఉంది. అక్కడ కానీ కాసేపు ఉంటే మనకి చాలా ఆరోగ్యం దెబ్బతింటుందన్నమాట. రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గంటల తరబడి అక్కడే ఉండాల్సి వస్తుంది. కానీ సరైన సదుపాయాలు మాత్రం అస్సలు లేవు. ఆ స్లాబ్ అయితే నీళ్లు కారుతూ ఎప్పుడు మనుషుల మీద కూలిపోతుందో అన్నట్లుగా ఉంది. ప్రజలు ఎందు దయించి సీఎం గారు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులన్నింటి మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందు ఉంటుంది, కానీ ఇలాంటి ప్రభుత్వ కార్యాలయాలు మాత్రం ఇలా దుస్థితిలో ఉన్నాయన్నమాట. సో ప్లీజ్ సీఎం గారు, మీరు మీ దృష్టికి ఇది రావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.